హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి నా అలోవెరా సోప్ నైట్ రెడీ చేశాను అనమాట. అలోవెరా తెచ్చుకున్నాను, ఎక్కడంటే నా గంగనగూడ మా పిన్నోళ్ళ ఇంట్లో తీసుకొచ్చాను అలోవెరా. వాళ్ళ ఇంట్లో చాలా ఎక్కువ ఉంది, చాలా తీసుకొచ్చాను. ఇది అలోవెరా సోప్ తయారు చేశాను. పియర్ సోప్ తీసుకొచ్చి డబుల్ బాయిలింగ్ చేసి అలోవెరా జెల్ తయారు చేశాను. అంటే పైన అది తొక్క తీయలేదు, మిక్సీ పట్టేసి ఇలా సోప్ తయారు చేశాను. ఎలా వచ్చింది ఏంటని ట్రై చేశాను. సో బాగానే వచ్చింది. కొంచెం ఇది అలోవెరా సోప్ బాగానే ఉంది, మంచి స్మెల్ వస్తుంది. అలోవెరా సోప్ తయారు చేసుకున్నా. నెక్స్ట్ నీమ్ సోపు, తులసాకు నీము రెండు, వేపాకు రెండు కలిపి అలోవెరా జెల్తో ప్లస్ మళ్ళీ తయారు చేస్తాను సోపు. బాగానే వచ్చింది కదా. నా దగ్గర ఉన్న కొన్ని మూతలు ఉన్నాయి, దాంట్లో తయారు చేసుకున్నా. సో హ్యాపీ, ఎందుకంటే సోప్ తయారు చేయడం కూడా వచ్చేసింది. మన ఇందులో ఈ సోప్లో coconut oil, Pear soap, soap వేసి అదే కదా, సోప్ బేస్ అనమాట అది. నెక్స్ట్ అలోవెరా జెల్, ఈ విటమిన్ ఈ క్యాప్సూల్స్ అనమాట. ప్లస్ రోజ్ వాటర్ కూడా వేసాను. రోజ్ వాటర్ వేసాను. రోజ్ వాటర్ చాలా మంచిది, మంచి గ్లో వస్తుంది. ఇది మళ్ళీ అన్నిటికీ మంచిది. స్కిన్ కూడా స్మూత్గా ఉంటుంది అలోవెరా మంచిది అనమాట. ఇది అలోవెరా జెల్ కడుపులో కూడా తీసుకుంటే మంచిది. ఏమన్నా లేడీస్ గైనిక్ ప్రాబ్లమ్స్ ఉంటే సాల్వ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది సున్నిపిండి, పెసలు, పచ్చిశనగపప్పు, మినుములు, ప్లస్ ఇంకేంటి కందిపప్పు, బన్ బొబ్బర్లు, వేపాకు, ఇంకేంటమ్మా నేను వేసింది ఉలవలు కూడా వేసాను. ఇవన్నీ వేసి సున్నిపిండి కూడా తయారు చేసుకున్నాను. సో ఈ వింటర్ మొత్తం నాకు సరిపోద్ది. నెక్స్ట్ ఇదిగోండి ఈ ఈ డబ్బా జొన్న మొక్కలు మొలకట్టి.